ఓం నమో నారాయణాయ. హిమాలయాల ఒడిలో ఉన్న మహాపుణ్యక్షేత్రం badrinath. ఆ క్షేత్రం వెనుక ఉన్న ఒక అద్భుతమైన దివ్య ప్రేమగాథ గురించి ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. తన భర్త కోసం ఒక భార్య చూపిన అచంచలమైన ప్రేమ మంచుతో నిండిన ఒక పర్వత ప్రాంతాన్ని ఎలా ఒక మహాపుణ్యక్షేత్రంగా మార్చిందో చూద్దాం. బహుశా చాలామందికి వచ్చే సందేహమిది. దేవతలు కూడా ఉండటానికి భయపడే అంతటి కఠినమైన, ఎప్పుడూ మంచుతో కప్పబడి ఉండే ప్రదేశాన్ని సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు తన నివాసంగా ఎందుకు ఎంచుకున్నాడు? ఈ ప్రశ్నకు సమాధానం ఒక అపురూపమైన ప్రేమకథలో దాగి ఉంది.
అసలు ఈ క్షేత్రానికి ఆ పేరు రాకముందు, ఈ ఆలయం వెలవకముందు, యుగాల క్రితం ఆ ప్రదేశంలో కేవలం నిశ్శబ్దం మాత్రమే ఉండేది. ఆ నిశ్శబ్దాన్ని ఛేదిస్తూ వినిపించేది కేవలం ఒక శక్తివంతమైన తపస్సు మాత్రమే.
అక్కడ తపస్సు చేసుకుంటున్నది సాధారణ ఋషులు కారు. వారే సాక్షాత్తు విష్ణుమూర్తి అంశతో జన్మించిన నరనారాయణులు. చూడటానికి రెండు శరీరాలుగా కనిపించినా వారిద్దరిదీ ఒకటే ఆత్మ. వాళ్ళు చేస్తున్న తపస్సు ఎంత తీవ్రమైనదంటే ఆ తపశ్శక్తి హిమాలయాల నుండి నింగికి ఎగసిన ఒక అగ్నిగోళంలా ఉండేది. ఆ శక్తికి స్వర్గలోకంలో ఇంద్రుడు సైతం భయపడ్డాడు. కాని వారి తపస్సును ఏదీ ఆపలేకపోయింది. ఎందుకంటే వాళ్ళు ఆ తపస్సును యావత్ జీవరాశుల శ్రేయస్సు కోసం చేస్తున్నారు. అక్కడ భరించలేనంత చలి, ఒళ్లంతా కోసేసేంతటి గాలులు, నిరంతరాయంగా కురుస్తున్న మంచు. అయినా శ్రీహరి చలించలేదు. కాలాతీతమైన ధ్యానములో ఉండిపోయారు. ఇదంతా వైకుంఠం నుండి గమనిస్తున్న lakshmi devi కి ఆందోళన కలిగింది. ఇంతటి కఠోర తపస్సు తన స్వామి దైవిక శరీరాన్ని కూడా గాయపరచగలదని ఆమె గ్రహించారు. ఇక చూస్తూ ఉండలేకపోయారా తల్లి. వెంటనే తన స్వామిని వెతుక్కుంటూ ఆ మంచు పర్వతాలకొచ్చింది. అక్కడ గాఢ ధ్యానంలో ఉండి శరీరం మొత్తం మంచుతో కప్పబడి ఉన్న తన భర్తను చూశారు. ఆ క్షణంలో ఆమె ఒక నిర్ణయం తీసుకుంది. ఆ నిర్ణయమే ఆ లోయ రూపురేఖలను శాశ్వతంగా మార్చేసింది. ఆమె తీసుకున్న ఆ నిర్ణయం అసాధారణమైనది. ముందుగా తన స్వామిని ఆ కఠిన వాతావరణము నుండి ఎలాగైనా కాపాడాలని సంకల్పించింది. ఆ తరువాత తన దివ్య రూపాన్ని త్యజించి ఒక బద్రీ వృక్షంగా, అంటే రేగుచెట్టుగా రూపాంతరం చెందింది. చివరికి తన కొమ్మలనే ఒక వెచ్చని గొడుగులా మార్చి శ్రీహరిమీద మంచు పడకుండా, చలిగాలి సోకకుండా కాపాడింది.
ఒక్క రోజు కాదు, రెండు రోజులు కాదు, ఏకంగా వేల సంవత్సరాల పాటు ఆమె అదే బద్రీ వృక్ష రూపంలో ఉండి తన స్వామిని కాపాడుకుంది. ఒక భార్యకు తన భర్తపై ఉండే ప్రేమకు, భక్తికి ఇంతకన్నా గొప్ప నిదర్శనం ఇంకేముంటుంది?
అలా బద్రీవృక్షరూపంలో ఆమె తన స్వామికి ఆశ్రయమిచ్చింది కాబట్టే ఆయన బద్రీనాథుడు అయ్యాడు. అంటే బద్రీకి నాథుడు, బద్రీకి ప్రభువు అని అర్థమన్నమాట. చూసారా, ఆ పేరు వెనుక ఎంతటి ప్రేమ కథ దాగి ఉందో. అంతేకాదండోయ్, ఆమె దివ్య సాన్నిధ్యంతో ఆ లోయ మొత్తం పవిత్రమైపోయింది. అందుకే ఆ ప్రాంతానికి బద్రీవనం, అంటే బద్రీవృక్షాలున్న అడవి అని పేరు వచ్చింది. ఆ ప్రదేశం lakshmi devi త్యాగానికి నిలువుటద్దంలా నిలిచిపోయింది. ఇక యుగాలు గడిచిపోయాయి. కలియుగం ప్రవేశించాక శ్రీమహావిష్ణువు తన భౌతిక రూపాన్ని అంతర్ధానం చేశారు. ఆ దివ్య స్వరూపం అక్కడే ఉన్న అలకనందా నదిలోని నారదకుండ్ అనే పవిత్ర సుడిగుండంలో ఐక్యమైంది. ఆ తర్వాత నారద మహర్షి వేల సంవత్సరాల పాటు ఆ అదృశ్య రూపాన్నే ఆరాధించారు. చివరికి శతాబ్దాల తర్వాత ధర్మాన్ని పునరుద్ధరించడానికి, ఆ దివ్య విగ్రహాన్ని లోకానికందించడానికి సాక్షాత్తు శివాంశ సంభూతుడైన ఆది శంకరాచార్యుల వారు ఆ పవిత్ర భూమిపై అడుగుపెట్టారు. హిమాలయాలకు చేరుకున్న ఆది శంకరాచార్యుల వారికి తన దివ్య దృష్టితో ఒక విషయం అర్థమైంది. గడ్డకట్టే ఆ అలకనంద నది గర్భంలో ఒక దైవీక రహస్యం దాగి ఉందని ఆయనకు తెలిసింది. తన కర్తవ్యాన్ని నెరవేర్చే సమయం ఆసన్నమైందని ఆయన సిద్ధమయ్యారు. ఆయన ఏమాత్రం వెనకాడలేదు. గజగజ వణికించే ఆ అలకనంద నది ప్రవాహంలోకి నిర్భయంగా ప్రవేశించారు. అలా వెతుకుతుండగా ఆయన చేతికి ఆ మంచులో అగ్నిలా ప్రకాశిస్తున్న ఒక నల్లని శాలిగ్రామశిల తగిలింది. ఆ దివ్య విగ్రహాన్ని బయటకు తీసిన ఆ క్షణం ఆ ప్రదేశమంతా ఒక అలౌకికమైన కాంతితో నిండిపోయింది. కాని ఆది శంకరాచార్యుల వారు బయటకు తీసింది కేవలం ఒక సాధారణ విగ్రహం కాదు. దాని వెనుక ఒక గొప్ప చరిత్ర, ఒక లోతైన అర్థమున్నాయి. ఆ శాలిగ్రామమే ఈరోజు మనం బద్రీనాథుడిగా పూజించే ఆ మూలవిరాట్. వేల సంవత్సరాల క్రితం lakshmi devi బద్రీవృక్షరూపంలో తన దేహాన్నే అర్పించి ఎవరినైతే రక్షించిందో ఆ శ్రీమహావిష్ణువు యొక్క అసలైన ధ్యానరూపమే అది. అంటే badrinath యాత్రకు వెళ్ళినప్పుడు మనం నిజంగా అక్కడ దేన్ని దర్శించుకుంటున్నాం? కేవలం ఒక విగ్రహాన్ని మాత్రమే కాదు, అంతకన్నా గొప్పదాన్ని చూస్తున్నాం. మనం బద్రీనాథ్లో చూసేది ఒక నిర్మానుష్య లోయను మహాపుణ్యక్షేత్రంగా మార్చిన ఒక దివ్యమైన ప్రేమను. తన భర్త కోసం ఒక భార్య చేసిన త్యాగానికి సజీవ సాక్ష్యంగా నిల్చిన ఆ పవిత్ర భూమిని మనం దర్శిస్తాం.